Hi, hello, welcome to our YouTube channel and also welcome to Zivame Store, Rajahmundry. మీరు ఇప్పటి వరకు zivame ప్రొడక్ట్స్ని ఆన్లైన్లోనే పర్చేస్ చేసి ఉంటారు కదా. సో మీ అందరి కంఫర్ట్ కోసం ఆఫ్లైన్ స్టోర్ని కూడా రీసెంట్గానే రాజమండ్రిలో ఓపెన్ చేశాము. సో స్టోర్ని విజిట్ చేయాలనుకుంటే షాప్ అడ్రస్ వచ్చి J N Road, Ramalayam centre, Max Fashions ఆపోజిట్లోనే మన స్టోర్ అనేది ఉంటుంది. మన స్టోర్లో ఎక్స్క్లూజివ్గా zivame ప్రొడక్ట్స్ మాత్రమే అవైలబుల్ ఉంటాయి. All types of inner wear, night wear, shape wear కూడా మన షాప్లో అవైలబుల్ ఉంటుంది. బ్రాండ్ అనగానే ప్రైజెస్ అనేది హై ఉంటుంది అనేది అందరి మైండ్లో ఒక పాయింట్ అనేది ఉంటుంది కదా. బట్ మన స్టోర్లో టూ నైంటీ నైన్ రూపీస్ నుంచే ప్రొడక్ట్స్ అనేది స్టార్టింగ్ ప్రైస్ అవైలబుల్ ఉంటుంది. అండ్ అలాగే అన్ని ప్రొడక్ట్స్లో ఎంఆర్పి ప్రైస్ మీద twenty percent to fifty seven percent వరకు డిస్కౌంట్ అనేది రన్ అవుతుంది.
సో
ప్రైస్ కోసం కూడా ఎలాంటి భయం లేకుండా మీకు కావాల్సిన ప్రొడక్ట్స్ని హ్యాపీగా షాప్ చేసుకోవచ్చు. మన స్టోర్లో padded, non padded, transparent, wired, pushups, feeding bras, full coverage saree shapers, tummy tuckers, panties, night wear, ఇలా ఒక్కటేంటి అన్ని టైప్స్ ఆఫ్ ప్రొడక్ట్స్ మనకి స్టోర్లో అవైలబుల్ ఉంటుంది. ఇవన్నీ ఓకే, మరి ఓపెనింగ్ ఆఫర్ ఏం లేదా అనుకుంటున్నారు కదా, ఉందండి, అది కూడా చెప్తాను. Worth of two four double nine Zivame products shop చేస్తే కనుక nine hundred rupees worth of saree shaper అయితే ఫ్రీగా పొందొచ్చు. ఆఫర్ అయితే చాలా బాగుంది కదండి. సో ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా స్టోర్ విజిట్ చేసి మీకు నచ్చిన zivame ప్రొడక్ట్స్ పర్చేస్ చేసి శారీ షేపర్ అయితే ఫ్రీగా పొందండి. ఆన్లైన్ సర్వీస్ కూడా అవైలబుల్ ఉందండి. సో మీకు నచ్చిన ప్రొడక్ట్స్ని త్రూ వాట్సాప్ ద్వారా నాకు షేర్ చేస్తే మేమే మీకు డెలివరీ చేస్తాము. మరిన్ని new offers, product information and అలాగే న్యూ స్టాక్ అప్డేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియో పోస్ట్ చేసినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మీ అందరికీ క్లారిఫికేషన్ కోసం అడ్రస్ వీడియో ఇంకొకసారి రిపీట్ చేశాను. లైక్, షేర్, కామెంట్ చేస్తూ మన ఛానల్ని ఎప్పుడు సపోర్ట్ చేస్తూనే ఉండండి. Thank you for watching.